ఇవాళ ఒక బీసీ మంత్రిగా ఉన్నటువంటి వేణుగోపాల్ మోకాళ్ళ దండేసి నేల మీద కూర్చోబెట్టినటువంటి చరిత్ర మీది కాదా జగన్మోహన్ రెడ్డి గారు? ఒక బీసీని నేల మీద కూర్చోబెట్టినటువంటి చరిత్ర వైవి సుబ్బారెడ్డి గారి ముందు మోకరిల్లే విధంగా చేసినటువంటి గొప్ప నాయకుడు అయ్యా నువ్వు జగన్మోహన్ రెడ్డి. నువ్వు బీసీల్ని ఉద్ధరిస్తానంటే నమ్మాలా? ఇవాళ బీసీల్ని అన్ని రకాలుగా మీరు అనగదొక్కడం, అవమానపరచడం, కేసులు కట్టడం, హత్యలు చేయించడం, మరి మొట్టమొదట అత్యంత క్రూరంగా దాదాపు ముప్పై మందిని మీ పొట్టన పెట్టుకున్నారే, బీసీ నాయకులు మీ పొట్టన పెట్టుకున్నారే, దాదాపు ఆరు వందల యాభై మంది పైన అనేక రకాలైనటువంటి కేసులు పెట్టి భయపెట్టి ఇళ్ళుని తగలబెట్టి ఊళ్ళు ఊళ్ళు ఖాళీ అయిపోయే విధంగా బెదిరించింది వాస్తవం కాదా? బీసీ నాయకులుగా ఉన్నటువంటి మా అందరి మీద, అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి నా దగ్గర నుంచి మా నాయకులు అందరి మీద హత్య కేసులు పెట్టించి, సంబంధం లేని కేసుల్లో, అవినీతి కేసుల్లో పెట్టించి, అరెస్టులు చేపించి జైల్లో పెట్టించావే, ఇంకా నీకు కడుపు మంట చల్లారలేదా? అంటే నీకు నువ్వు చేస్తున్నటువంటి తప్పుల్ని ప్రశ్నిస్తే దాడులు చేపిస్తావా, కేసులు పెట్టిస్తావా, అరెస్టులు చేపిస్తావా? ఇదేనా మీరు బీసీలని ఉద్ధరించేది? ఇవాళ విజయసాయి రెడ్డి గారు రిజర్వేషన్ల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. చట్టసభల్లో రిజర్వేషన్ల కోసం మేము పోరాడుతున్నామని చెప్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న రిజర్వేషన్ పోగొట్టినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది కాదా? ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్ని ఇవాళ పది శాతం కోత విధిస్తే పదహారు వేల ఎనిమిది వందల మంది బలహీన వర్గాలు ఇవాళ రాజ్యాంగపరంగా కూర్చోవాల్సినటువంటి కుర్చీల్లో హక్కు లేకుండా చేసింది మీరు కాదా? ఇంకా మీరు రిజర్వేషన్ల గురించి మాట్లాడతారు. చాలా చాలా దుర్మార్గం ఈ రాష్ట్రంలో మీరు చేస్తూ, మీరు సన్మానాలు చేసుకుంటూ, ఈ సన్మానానికి కూడా మనుషులు రాక తెలంగాణ వాళ్ళకు నువ్వు పదవులు ఇచ్చావు కదా, మళ్ళీ తెలంగాణ నుంచి మనుషులు తెచ్చుకుని సన్మానాలు చేసుకుంటా ఉన్నారు. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈరోజు దాంట్లో ఎంతమంది తెలంగాణ ఉన్నారో ఒకసారి మీ గుండెల మీద చేసుకుని ఆత్మపరిశీలన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.